హరే రామాయని అనుకున్నామంటే 1000 జన్మాలకు ముక్తి దొరికేనురా. హరే కృష్ణాయని అనుకున్నామంటే గత జన్మాలలో పాపములు పోవురా. హరే రామాని నామస్మరణం ఈ ధరలోని భవ పాపహరణం చేసుకుంటేనే మనకుంది ఫలితం, మరల రాదింక నర జన్మము. హరే రామాయని అనుకున్నామంటే 1000 జన్మాలకు ముక్తి దొరికేనురా. హరే కృష్ణాయని అనుకున్నామంటే గత జన్మాలలో పాపములు పోవురా. హరే రామాని నామస్మరణం ఈ ధరలోని భవ పాపహరణం చేసుకుంటేనే మనకుంది ఫలితం, మరల రాదింక నర జన్మము. హరే రామాయని అనుకున్నామంటే గత జన్మాలలో పాపములు పోవురా. భక్తితో మది నిండి మనసార పిలచి ఫలములే తినిపిస్తే తిని బ్రోచిన. భక్తితో మది నిండి మనసార పిలచి ఫలములే తినిపిస్తే తిని బ్రోచిన. అలనాడు శబరికళ మోక్షమునిచ్చే నామదికే నువ్వెందరినో రక్షించిన నామం, వీర హనుమంతు జపించే నామం, ఆత్మధైర్యాన్ని చేకూర్చే నామం, అహల్యాకు మోక్షమిచ్చే నామం, అవని జనులెల్ల తరించే నామం. హరే రామాయని అనుకున్నామంటే 1000 జన్మాలకు ముక్తి దొరికేనురా. హరే కృష్ణాయని అనుకున్నామంటే గత జన్మాలలో పాపములు పోవురా. హరే రామాని నామస్మరణ ఈ ధరలోని భవ పాపహరణ చేసుకుంటేనే మనకుంది ఫలితం, మరల రాదింక నర జన్మము. హరే రామాయని అనుకున్నామంటే 1000 జన్మాలకు ముక్తి దొరికేనురా.
రామదాసు నామ మంత్రాన్ని వ్రాసి దాసుడై నిలిచాడు లోకానికి. రామదాసు నామ మంత్రాన్ని వ్రాసి దాసుడై నిలిచాడు లోకానికి. ఆ సీత రాములపై కీర్తనలెన్నో రచయించి మనలందరికీ అందించిన నామం 1000 జన్మాలలో చేసే పుణ్యం ఇలా దొరికింది అవకాశము. పాడుకోవాలి ప్రతినిత్యము, తెలుసుకోవాలి ఈ సత్యము. హరే రామాయని అనుకున్నామంటే 1000 జన్మాలకు ముక్తి దొరికేనురా. హరే కృష్ణాయని అనుకున్నామంటే గత జన్మాలలో పాపములు పోవురా. హరే రామ అని నామస్మరణం ఈ ధరలోని భవ పాపహరణం చేసుకుంటేనే మనకుంది ఫలితం, మరల రాదింక నరజన్మము. హరే రామాయని అనుకున్నామంటే 1000 జన్మాలకు ముక్తి దొరికేనురా. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. శ్రీ సీతారామలక్ష్మణులకు జై.